కొందరు హిందువుల మనోభావాలపై, దేవతామూర్తులపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నట్టుగా తెలుస్తుంది. కారణం, హైదరాబాదులో ఒక సంఘటన వెలుగులోకి వచ్చింది. హైదరాబాదులో మల్కాజిరి సఫీల్గూడ ప్రాంతంలోని కట్టమైసమ్మ దేవాలయ ప్రాంతంలోని అమ్మవారి యొక్క బొడ్రాయిపై ఒక ముస్లిం వ్యక్తి వెళ్ళి ఆ బొడ్రాయిపై మూత్ర విసర్జన చేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్థలానికి చేరుకొని ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఘాటుగా స్పందించారు. కొందరు కావాలని హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఈ ఘాతకానికి పాల్పడ్డటువంటి ఆ వ్యక్తిని తక్షణమే చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం అంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ విధంగా కొందరు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారంటూనే నిందితులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో హిందూ సంఘాలందరూ కూడా ఏకమై తర్వాత జరిగే పరిణామానికి ఎవరు బాధ్యులు కారంటూ కూడా హెచ్చరించారు. మరి ప్రభుత్వం అతనిపై చర్యలు తీసుకుంటుందా, తీసుకోదా? కేవలం ఎఫ్ఐఆర్ నమోదు చేసి కాలయాపనతో రోజులు గడుస్తాయా? చూద్దాము ఏమి జరగబోతుంది. కానీ హిందువుల మనోభావాలపై ఈ విధమైనటువంటి చర్యకు పాల్పడుతున్నటువంటి వారిపై తక్షణ చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కావంటూ కూడా హిందూ సంఘాలు భావిస్తున్నారు.